ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ సమీపంలో రోడ్డుపై psycho వీరంగం సృష్టించాడు. రోడ్డుపై వెళ్తున్న వాహనదారులపై కర్రలతో దాడి చేస్తూ వీరంగం చేశాడు. దీంతో అక్కడున్న వాహనదారులు తీవ్ర భయభ్రాంతులకు గురై పరుగులు పెట్టారు. ఇక వాహనదారులపై దాడి చేయడం చూసిన చుట్టుపక్కల వారు psycho చేతి నుంచి కర్రను లాక్కొని దేహశుద్ధి చేశారు. తర్వాత స్థానికులు పోలీసులకు ఫోన్ చేయగా ఘటనా స్థలానికి చేరుకుని psycho ని అదుపులోకి తీసుకున్నారు.
మనం.
ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ సమీపంలో రోడ్డుపై psycho వీరంగం సృష్టించాడు. రోడ్డుపై వెళ్తున్న వాహనదారులపై కర్రలతో దాడి చేస్తూ వీరంగం చేశాడు. దీంతో అక్కడున్న వాహనదారులు తీవ్ర భయభ్రాంతులకు గురై పరుగులు పెట్టారు. ఇక వాహనదారులపై దాడి చేయడం చూసిన చుట్టుపక్కల వారు psycho చేతి నుంచి కర్రను లాక్కొని దేహశుద్ధి చేశారు. తర్వాత స్థానికులు పోలీసులకు ఫోన్ చేయగా ఘటనా స్థలానికి చేరుకుని psycho ని అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ పవన్, మనం చూడొచ్చు ఖమ్మం జిల్లా వైరా ప్రధాన రహదారి, అంటే ప్రధాన రహదారి అంటే ఇది వైరా టు హైదరాబాద్ ఖమ్మం వెళ్ళే ప్రధాన రహదారి అని చెప్పొచ్చు. అక్కడ psycho 2 రోజుల కంచి కూడా పూర్తి స్థాయిలో వీరంగం సృష్టించిన పరిస్థితి కాబడుతుంది. మతి స్థిమితం లేకుండా పూర్తిగా మనం చూడొచ్చు psycho విధంగా చేస్తున్నాడు. కొంచెం మెంటల్ గా తన ప్రాబ్లం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నట్టు వైద్యులు అయితే చెప్పినట్టు పరిస్థితి కాబట్టి తను వచ్చిపోయే వాహనాలు ఏవైతే ఉన్నాయో ఇటు టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్ల పై అయితే రాళ్ళు రువ్వుతున్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా చేతుల కర్ర పట్టుకొని కూడా టూ వీలర్ మీద ఎవరైనా పోతే మాత్రం కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు, కొడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే గత 2 రోజుల కాంచి కూడా స్థానికంగా ఉన్నట్టు పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా మనం చూడొచ్చు ఆ నిత్యం కూడా ఆ వేల సంఖ్యలో వాహనాలు అక్కడ ఉంటున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయిలో అది ఖమ్మం టు హైదరాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి కాబట్టి బాగా వెహికల్ కూడా వేల సంఖ్యలో అక్కడ రోజు కూడా నిత్యం రవాణా టార్గెట్ చేస్తున్నాడు. ఆ టూ వీలర్ మీద వాళ్ళపై కూడా కర్రలు తీసుకుని కొట్టడమే కాకుండా పక్కనే రాళ్ళున్న రాళ్ళు తీసుకుని కొట్టేటువంటి పరిస్థితి కాబట్టి ఎటకేలకైతే స్థానికంగా ఉన్నట్టు కొంతమంది మాత్రం అతన్ని పట్టుకొని అయితే దేహశుద్ధి చేయనట్టు పరిస్థితి కాబట్టి పట్టుకొని దేహశుద్ధి చేసిన తర్వాత స్థానికంగా ఉన్నట్టు పోలీస్ స్టేషన్లకు అయితే అప్పగించిన పరిస్థితి కాబట్టి, కానీ ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటనేది పూర్తి వివరాలు మాత్రం ఇంకా తెలియదు. ఎందుకంటే ఆ పిచ్చి పిచ్చిగా ఉన్నాడు, తను ఏ లారీలో ఎట్టో ఇక్కడికి వచ్చాడని చెప్పేసి కూడా అక్కడ ఉన్నట్టు కొంతమంది స్థానికులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ లారీ ద్వారా తను ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఎవరో ఇక్కడ దించేసి వెళ్ళిపోయారు తను అని చెప్పేసి కూడా చెప్తున్నారు. గత 2 రోజుల కాంచి కూడా వైరా ప్రధాన రహదారులపై అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదైతుందో ప్రయాణిస్తున్న ప్రజలపై అయితే రాళ్ళు రువ్వడమే కాకుండా కర్రలతో కొడుతున్న పరిస్థితి కాబడుతుంది. అక్కడ ఉన్న ప్రయాణికులు మొత్తం కూడా భయభ్రాంతులకు అయితే గురవుతున్న పరిస్థితి ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో అలాంటి వ్యక్తిని వెంటనే హైదరాబాద్ కానీ వేరే చోట ఎక్కడైతే పిచ్చి ఆసుపత్రులు ఉంటాయో వెంటనే అక్కడికి జాయిన్ చేయాలని చెప్పేసి కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే చిన్నపిల్లలు కనుక ఇట్లా రాళ్ళు తీసుకుని కట్టెలు తీసుకుని కొడితే ఆ ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో తనకు ఆ psycho విధంగా చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా తను తీసుకుని ఏదైనా పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలని చెప్పి కూడా స్థానికులు అయితే కోరుకుంటున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు ఇప్పటికే అంటే నిన్న 2 రోజుల నుంచి కూడా తను దాడులు చేస్తున్న పరిస్థితి కాబట్టి ఎవరు కూడా సూచిస్తున్నట్టే వెళ్తున్నారు. అయితే కొన్ని వాహనాలకు సంబంధించి కూడా ఏదైతే ఉన్నాయో లారీలు కానీ బస్సులు కానీ వెళ్తుంటే తను రాళ్ళు విసరడంతో కూడా కొన్ని అద్దాలు కూడా వెళ్ళినట్టు పరిస్థితిగా పడుతుంది. పూర్తి స్థాయిలో వాహనాలు అటు కొత్త పొదలు ఏదైతే ఉందో రోడ్డు పక్కన నుండి చెట్ల చాటు నుండి కూడా రాళ్ళు రువ్వుతున్నాడు. అంతేకాకుండా బండ్ల మీద వస్తే మాత్రం డైరెక్ట్ కర్రలతో కొడుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో తనైతే ఇమీడియట్ గా పోలీసులకైతే అప్పచెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు టూ వీలర్ పై వస్తున్నటువంటి ఒక కుటుంబంపై అయితే తను దాడి చేశాడు. దాడి చేయడంతో కూడా పక్కన ఉన్న వస్తున్న 2 కుటుంబాలు కూడా ఏమంటే తను పట్టుకొని దేశ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. Pavan.
Right, thank you Naveen.